అంటే పూర్వకాలంలో అంటే టీవీ వాచ్ చేస్తూ ఉంటాం, మనం చూస్తూ ఉంటాం, సినిమాలు చూస్తూ ఉంటాం. పూర్వం సినిమా చూసినప్పుడు ఒక గన్ కాల్స్తున్నప్పుడు ఏ సౌండ్ వచ్చిందండి? ఒక హీరో గారు గుర్రం మీద వస్తాడు, అలాగా అవతల విలన్స్ పూర్వం కారు మీద వాళ్ళు వస్తారు. ఈ హీరో గారు గుర్రం మీద రావడం, విలన్స్ ఒక జీప్లో రావడం, అంటే ఫర్ ఎగ్జాంపుల్ బైక్. హీరో గారు ఎంట్రన్స్ అవుతున్నారు. వీళ్ళిద్దరిని పట్టుకోవడానికి పైనుంచి పోలీసు హెలికాప్టర్ మీద వాళ్ళు వస్తున్నారు. పూర్వం మిషన్ గన్స్ ఎలా ఉండేవి? వాళ్ళు షూట్ చేస్తున్నారు వీళ్ళని. హీరో గారు షూట్ చేస్తున్నారు. అప్పుడు పూర్వం గన్ను విజిల్ వచ్చేది, ఐడియా ఉందండి? హార్స్ విజిల్ వచ్చేది. అదే కొండల్లో ఫిష్లు పెంచినప్పుడు తర్వాత సినిమా ప్రాధాన్యత ఎక్కువైనప్పుడు ఇంత దానికి డెవలప్మెంట్ వచ్చింది. తర్వాత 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 అలా డెవలప్ అయిన తర్వాత ఆ పూర్వకాలంలో పక్షులు కిలకిలలాడాలి అంటే ఒక సంగీతంలో ఉండేటువంటి అప్పట్లో మాస్టర్ వేణు గారు కానీ వేణు గారు ఏదైనా ఒక ఇన్స్ట్రుమెంట్ మీద పక్షులు చేసేవారు. అంటే 10 పక్షులు రెక్కల శబ్దం చేసుకుంటూ అట్లా గూట్లోంచి బయటికి వెళ్ళినప్పుడు, అదే సమయంలో కోడిపుంజు వచ్చినప్పుడు, కేకరిచినప్పుడు, అలాగే రెండెద్దల బండి వెళుతూ ఉండగా దాని మెడలో గంటల మువ్వల శబ్దాలు ఇవి పలుకుతున్నప్పుడు అలా వస్తూ ఉండేవి.
ఇట్లా బండి పరిగెడుతుంది. కళాకారుడికి కొట్టి తప్పట్లో ఒక పుష్పం, కళాకారుడికి కొట్టేటువంటిది ఒక తప్పట్లు ఒక పుష్పం, 10 తప్పట్లు 10 పుష్పాలు, అది ఒక దండ. నిండైన మనసుతో కూర్చున్న కళాహృదయంతో కళాకారులు కొట్టేటువంటి తప్పట్ల యొక్క దండ నాకు పెద్ద అండ. ఒక్కసారి కొట్టండి మీ పెద్ద వర్షం. ఈ కంటిన్యూటీ మాత్రం ఇది మర్చిపోకూడదు. ఈ క్లాప్స్ ఎప్పుడు కూడా నేను ఏదో చెప్తున్నాను ఏదో అంటే చాలా చిన్నవాడిని ఫస్ట్ నేను చెప్పాను. తర్వాత ఒక ట్రైన్ ఫాస్ట్గా వస్తుంది, మన రాజమండ్రిలో తీసుకుందాం. ట్రైన్ అట్లా ఫాస్ట్గా వస్తూ బ్రిడ్జి ఎక్కిన తర్వాత ఆ స్తంభం దాటుతూ ఉంటుంది కదండి, అంటే ఇనప చట్రాల మధ్యస్థంగా వెళుతున్న ట్రైన్ ఆ స్తంభం దాటుతున్నప్పుడు వచ్చేటువంటి ఆ సౌండ్, అంటే కొవ్వూరు నుంచి అట్లా వస్తూ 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 బ్రిడ్జి ఎక్కింది అనుకున్నాం. అట్లా అది రాగానే ఏమవుతుందంటే రాను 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 ఆ ఇనుప చట్రాలు మధ్యస్థంగా వచ్చిన తర్వాత ఆ శబ్దం మారిపోతుంది. ఓకే, రెడీ అయినా ఒకసారి అబ్జర్వ్ చేయండి. అట్లా వస్తూ ఉంటుంది. అట్లా వెళుతూ ఉంటుంది. ఉదాహరణగా మనలో మన కళాకారుల్లోనే కొంతమందికి డోలక్ అంటే ఇష్టం కదండి, కొంతమందికి అది ఎట్లా అంటారు, ఏంటి నాన్న అది అది అంటారు, ఏంటి తబలా అది ఇది దాన్నే అంటారు.
డోలక్ అంటే కాంగో, డోలక్, మృదంగం. ఇట్లా కాకుండా తిరుమల తిరుపతి దేవస్థానంలో వెంకటేశ్వర స్వామికి కోలాటం అంటే బాగా ఇష్టం. జనరల్గా మనం టీవీలో చూస్తున్నాం, ఆ చూస్తుందే నేను అనుకుంటున్నాను. అది ఎలా అంటే 10 మంది ఇలా కర్రలతోటి కొడుతూ, కర్రలతోటి కొడుతూ, కాళ్ళ గజ్జెలు కట్టుకుని పక్కని డోలకు కొడుతూ, డోలకు కొట్టడం, కాళ్ళ గజ్జెలు కట్టుకోవడం, ఈ కర్రల శబ్దం, దీన్ని నాకు దీన్ని ఏమిటంటే వాళ్ళు ఏమంటారండి దాన్ని, ఇలా కొట్టేదాన్ని కోలాటం. ఈ కోలాటం మన మయాన్ని జరిగినప్పుడు వచ్చేటువంటి ఆ రిథమ్, కర్రల శబ్దం, డోలక శబ్దం, గజ్జల శబ్దం. Yeah, both of yes, start, ready, one. మీరు కూడా నాతోటి తప్పట్లు కొట్టడానికి సిద్ధంగా ఉండాలి. అంటే ఇప్పుడు కొడితే దిగిపోమని, అప్పుడు కొడితే ఎంకరేజ్ చేసినట్టు. అప్పట్లో రెండు రకాలు ఉంటాయి కదండి, అది వెనకాల వాళ్ళకి కూడా బాగా తెలుసు. అట్లా కాకుండా రెడీ, స్టార్ట్. దానికి ఉండేటువంటి సర్వసాధారణంగా ఇమిటేషన్కి వచ్చేటప్పటికి
హలో.
సిలుకు స్మిత ఎలా మాట్లాడుతుంది? పాప ఆవిడ ఎక్కడ ఉంది, మంచి బ్రహ్మాండమైనటువంటి ఆర్టిస్ట్. అదే సందర్భంగా రెబల్ స్టార్ కృష్ణరాజు గారు ఎలా మాట్లాడతారు? రాయల్ ప్రజెంట్ ఇప్పుడు.